ఇప్పుడు ఏపీ కూటమి పాలనలో చీలికలు వస్తున్నాయి అంటున్నారు. మరి టీడీపీ వాళ్ళేమో మన నారా లోకేష్ ని డిప్యూటీ సీఎం గా చేయమంటున్నారు. మన జనసేన నాయకులేమో పవన్ కళ్యాణ్ ని సీఎం గా చేసి డిప్యూటీ సీఎం గా నారా లోకేష్ ని చేయండి అంటున్నారు. దాని మీద మీరు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు మనమేమనుకునే దానికంటే ముందు ప్రజలు వాళ్ళకి ఇచ్చిన మ్యాండేట్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు, అది వాళ్ళు ఫస్ట్ ఆలోచించుకోవాలి.
ఉమ్,
ఇది పవన్ కళ్యాణ్ గారికి కానీ బీజేపీకి కానీ టీడీపీ కానీ కొత్త కాదు.
ఉమ్,
2014లో గెలిచినప్పుడు వాళ్ళు ఏం పద్ధతి అయితే ఫాలో అయ్యి 2016లో విడిపోయారో ఇప్పుడు మళ్ళీ అదే ఫీలర్స్ మనకు వదులుతున్నారు.
ఆ, ఉమ్,
సేమ్ ప్యాటర్న్ ఫాలో అవుతున్నారు. మన ప్రజలు ఏం చేస్తున్నారు అంటే ఆయన సీఎమ్మా, ఈయన సీఎమ్మా, మా ఓడి సీఎమ్మా, మీ ఓడి సీఎమ్మా అని ఈ చక్రంలో పడిపోయి ఈడ కొట్టుకుంటుంటే వాళ్ళు అక్కడ అధికారం ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ,
అక్కడ వాళ్ళు ఇచ్చిన హామీలు అక్కడ వాళ్ళు ఏం నెరవేర్చట్లేదు.
అవును.
వాటి మీద కాన్సన్ట్రేషన్ లేదు, వాటి మీద మన బాధ్యత అంటే వాటి మీద మన ఆలోచన లేదు. వీటిని టాపిక్ ని డైవర్ట్ చేసేసి వాళ్ళ రాజకీయ పబ్బం వాళ్ళు గడుపుకుంటున్నారు.
టాపిక్లు డివైడ్ అవుతున్నాయి, ప్రభుత్వ పథకాలు కాకుండా. ఉమ్,
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిందే మార్పు కోసం.
అవును,
ఆ వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి చేసిందేంటి? 2014లో ఆయన టీడీపీకి బీజేపీకి సపోర్ట్ ఇచ్చినాడు.
అవును,
ఇచ్చేసి ఏం చేసిండు? 2016లో పాచిపోయిన లడ్డూలని బీజేపీని తిట్టాడు.
అవును,
తిట్టేసి 2019 అయిపోగానే బీజేపీకి అన్కండిషనల్ సపోర్ట్ అన్నాడు.
అవును, అవును,
2021 నుంచి టీడీపీని వాళ్ళ కూటమిలోకి లాగడానికి ప్రయత్నించాడు.
అవును,
సక్సెస్ అయ్యాడు, అధికారంలోకి వచ్చాడు.
అవును,
ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఆ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చడం సాధ్యంగానే హామీలు ఇచ్చినారు వాళ్ళు.
అవును,
ఇచ్చేసి ఇప్పుడు అవి తీర్చకుండా, వాటి గురించి ప్రజలు మాట్లాడుకోకుండా, ఇప్పుడు ప్రజల కష్టాలు వాళ్ళు పట్టించుకోకుండా డైవర్ట్ అయ్యేదానికి అప్పుడేదో మొన్న లడ్డూలు అన్నారు, అది అయిపోయింది, ఇంకోటి అయిపోయింది, గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయి, వాటి గురించి పట్టించుకోడు.
అవును, ఆ,
ఎన్నికల ముందు 30,000 మంది ఆడపిల్లలు అన్నారు, ఇప్పుడు దాని గురించి మాట్లాడేవాడే లేడు.
ఉమ్, అవును,
అమ్మఒడి 18,000 18,000 18,000 అందరికీ ఇస్తా అన్నాడు.
అవును.
ఇప్పుడు కనీసం చూస్తే అది బడ్జెట్ లో కూడా పెట్టలేదు, కనీసం ఒక్కళ్ళకి వచ్చేదానికి కూడా.
ఉమ్. అంటే అవి కనుమరుగు కానీక ఈ టాపిక్ బయటకు వచ్చింది అంటారు.
గ్యాస్ సిలిండర్లు అన్నారు, గ్యాస్ సిలిండర్లు అన్నారు, అవి కూడా ఇవ్వట్లేదు.
ఆ, ఆ,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రతిదానికి నాది హామీ, నన్ను చూసి ఓటేయండి, నన్ను నమ్మండి, నాకు ఎట్లాంటి అవినీతి బ్యాక్గ్రౌండ్ హిస్టరీ లేదు, నా మీద ఒక్క సింగిల్ కేసు కూడా లేదు అని చెప్పేసి ఓట్లు అడిగినాడు.
ఆ, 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 ఉమ్, ఆ, ఆ,
అది ఆయన నిజాయితీ, అదంతా చూసి మేము ఓట్లేసినాం ఆంధ్ర ప్రజలం.
ఆ, ఆ,
ఇప్పుడు మాకేమవుతుంది అక్కడ? ఆ చంద్రబాబు అనే వ్యక్తి ఎప్పుడూ మోసమే చేస్తాడు.
అవును,
లోకేష్ అనే ఆయన ఎప్పటికీ క్రెడిబిలిటీ లేదు ఆయనకి.
అవును,
మాకున్న వ్యక్తల్లా పవన్ కళ్యాణ్ మాత్రమే.
అవును,
ఆయన్ని కూడా ఇప్పుడు ఇలా బీజేపీ టీడీపీ కలిపి వాడుకొని నువ్వు సీఎమ్మా నేను సీఎం అనే గేమ్లో ఆ ప్రజలందరినీ ఇలా మభ్య పెడితే మాత్రం అది టీడీపీకి మంచిది కాదు, జనసేనకు అసలే మంచిది కాదు.
అవును.
అంటే మొత్తానికి ఇద్దరు కలిసి ఉండి మన ప్రజలకి మంచి చేయాలా?
కలిసి ఉండి మంచి చేయొచ్చు, కానీ వాళ్ళు కలిసే ఉన్నారు, కలిసి ఉండి మంచి చేయట్లేదు.
ఆ. మరి ఈ రూమర్స్ ఏంటి మళ్ళా?
ఈ రూమర్స్ నెక్స్ట్ చంద్రబాబు దిగిపోయిన తర్వాత లోకేష్ ని ఆటోమేటిక్ ఎక్కేయడానికి అని నేను అన్నా నీకు ఒకటి అర్థం కావట్లేదు, జనాల బ్రెయిన్ ని వాళ్ళు ఎలా ట్యూన్ చేసుకుంటూ వస్తాడు చంద్రబాబు అనే వ్యక్తి.
మరి అప్పుడు కదా, ఇంకా చాలా టైం ఉంది కదా ఇప్పుడు ఈ ఆ, ఆ.
ఈయన ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
అంటే మన తిరుపతిలో జరిగిన ఇష్యూలో.
2011లో లేకపోతే ఆయన రాజకీయ ప్రత్యర్థి జగనే అని ఆయన.